Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి సెమిస్టర్ ఎగ్జామ్స్లో ఫస్ట్ రావడంతో చంద్రిక హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. రమాదేవి, నిషా, రోజా కుళ్ళిపోతూ ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో హర్షవర్ధన్ అంటారు, రమా నువ్వు ఎప్పుడు చామంతిని చిన్నచూపు చూస్తూ ఉంటావు, ఇప్పుడు చూసావా తను సెమిస్టర్లో ఫస్ట్ ఫస్ట్ వచ్చింది అని అంటారు హర్షవర్ధన్. చాలే గొప్ప, దాన్ని గెలిపించింది నువ్వు ఆ ప్రేమే కదా. అది చేతికి గాయమై పక్కకి వెళ్ళిపోతే నిషా నిషానే ప్రతి సంవత్సరం ఫస్ట్ వచ్చేది, దాన్ని గెలిపించింది మీరే అని అంటుంది రమాదేవి. రమా, ఈ మధ్య అర్థం లేకుండా ఎలా మాట్లాడుతున్నావు? చామంతి నాకు ఆన్సర్స్ చెప్తేనే నేను అటెండ్ చేశాను, అంతేగాని నేను తనకి ఆన్సర్స్ చెప్పలేదు అని అంటారు హర్షవర్ధన్. సరే, ఈ గోల ఇక్కడితో ఆపేయండి, అందరం పెళ్లి బట్టల షాపింగ్కి వెళ్దామనుకున్నాం కదా, బయలుదేరండి అని అంటుంది రమాదేవి. రమా, నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ఈలోపు మీరు షాపింగ్ చేస్తూ ఉండండి, ఏదైనా అవసరమైతే వస్తాను అని అంటారు. సర్లేండి అని అంటుంది రమాదేవి. చంద్రిక బయలుదేరు అని అంటుంది. సరేనమ్మా అని చెప్పి చంద్రిక ఇక వాళ్ళతో బయలుదేరబోతూ ఉంటే, అమ్మా నాకు ఇంట్లో చాలా పని ఉంది అని అంటారు ప్రేమ్. అంత లేదు, నువ్వు కూడా షాపింగ్కి రావాల్సిందే అని అంటుంది రమాదేవి. అమ్మా నాకు ఆడవాళ్ళ షాపింగ్ అంటే అనగానే, పెళ్ళి నీదే ప్రేమ్, ఎవరిదో కాదు, నువ్వు నిషా ఇద్దరూ మీ బట్టల్ని మీరే సెలెక్ట్ చేసుకోవాలి, ఒకవేళ మీకు నచ్చని బట్టల్ని తీసుకొస్తే ముఖం మార్చుకుంటే నేనేమి చేయలేను అనగానే, అదేం లేదత్తయ్యా చామంతి ఇంట్లో అనగానే, వదిన నేను వస్తున్నాను అని అంటారు ప్రేమ్. చామంతి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే, ఏ ఆగు అని అంటుంది నిషా. ఏంటమ్మా అనగానే, నువ్వేంటి ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు కూడా మాతో పాటు షాపింగ్కి రావాల్సిందే అని అంటుంది నిషా. అదెందుకమ్మా, దానికి ఇంట్లో చాలా పనులు అప్పచెప్పానులే అనగానే, లేదంటీ అది ఖచ్చితంగా రావాలి, నేను ప్రేమ్ పెళ్లి బట్టల్ని సెలెక్ట్ చేస్తూ ఉంటే ఒక్కొక్క చీర ప్రేమ్కి అడిగి నేను సెలెక్ట్ చేసుకొని కట్టుకుంటూ ఉంటే, నేను కట్టిన చీరని ప్రేమ్ పొగుడుతూ ఉంటే తన కళ్ళల్లో కన్నీళ్లు కాకుండా రక్తం రావాలంటే అప్పుడే దాని ప్రేమని గుండెల్లోనే సమాధి చేస్తుంది అని అంటుంది నిషా. నిషా, నాకంటే ఎక్కువగా నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావు, తప్పకుండా దాన్ని ఖచ్చితంగా ఏడిపించాల్సిందే. ఏ చామంతి నువ్వు కూడా రా అని అంటుంది. సరేనమ్మగారు అని చెప్పి చామంతి చంద్రిక కూడా ఇక షాపింగ్కి బయలుదేరుతారు. ఇక చామంతి కూడా రావడంతో ప్రేమ్ ఉబ్బి తబ్బిబ్బవుతారు. నా చామ్ కూడా వస్తుంది. అబ్బా ఈరోజు షాపింగ్ అదిరిపోతుంది అని చెప్పి ఇక అందరినీ కార్లో ఇక పెద్ద షాపింగ్ మాల్కి తీసుకుని వస్తారు ప్రేమ్. ఆ షాపింగ్ మాల్ చూసి, అత్త ఈ షాపింగ్ మాల్లో నేను ఎప్పుడూ అడుగు పెట్టలేదు, ఎంత పెద్ద షాపింగ్ మాలో అని అంటుంది ఇక చామంతి. అవును చామంతి, మనం పనివాళ్ళం కదా అని అంటుంది. అత్త మనం పనివాళ్ళమే, కానీ మనకెవరూ ఊరికినే డబ్బులు ఇవ్వటం లేదు కదా, మన డబ్బులతో ఇక్కడ షాపింగ్ చేయొచ్చు కదా అని అంటుంది. సర్లే రా అని చెప్పి చంద్రిక ప్రేమగా చామంతి చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి మాటల్ని వింటూ ఉంటాడు ప్రేమ్. చామ్, నువ్వు ఈ షాపింగ్ మాల్లో అడుగు పెట్టలేదని బాధపడుతున్నావు. ఈ షాపింగ్ మాల్ నీలాంటి మంచి అమ్మాయి అడుగు పెట్టినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కావాలంటే ఈ షాపింగ్ పూర్తయ్యేలోపు ఈ షాపింగ్ మాల్లో నీకు ఒక మంచి అవకాశం ఇవ్వచ్చేమో అని అనుకుంటూ ఉంటారు మనసులో ప్రేమ్. నిషా, రమాదేవి, భ్రమరాంబ అందరూ ఇక మంచి మంచి పట్టు చీరలని చూస్తూ ఉంటారు. నిషాకి ఒక్కొక్క చీర కట్టిస్తూ ఈ చీర ఈ చీర అని సెలెక్ట్ చేస్తూ ఉంటుంది రమాదేవి. ఇక చంద్రిక, చామంతి నీకొక మంచి పట్టు చీరని నేను కొనాలనుకుంటున్నాను అనగానే ఇంతలో అత్త ఒక్కసారి రా అని చెప్పి ఒక పచ్చ పట్టు చీరను చూస్తూ, అత్త ఈ చీర చాలా బాగుంది కదా, ఈ రంగు అంటే నాకు చాలా ఇష్టం, కానీ దీని ఖరీదెంతో తెలుసా అనగానే నీకు నచ్చిందా అని అంటుంది చంద్రిక. అత్త నచ్చినవన్నీ మనం సొంతం చేసుకోలేము, ఈ చీర బాగుంది అంతే, రా అత్త అని అంటుంది. చూడమ్మా చామంతి, నచ్చిన వాటిని ఖచ్చితంగా దక్కించుకోవాలి. ఒకవేళ ఆ అవకాశం లేకపోయినా పక్కవారి దగ్గర అప్పు తీసుకొనైనా ఆ చీరని కొనుక్కోవాలి అనగానే, అత్త ఇప్పుడు నువ్వు నాకు అప్పిస్తావా అని అంటుంది. అప్పివ్వడం ఎందుకు, నువ్వు ఎప్పుడు నన్ను ప్రేమగా అత్త అత్త అని పిలుస్తావు, అలాంటి నా మేనకోడలికి మంచి గిఫ్ట్గా ఈ చీరని నేను ఇవ్వాలనుకుంటున్నాను అని అంటుంది చంద్రిక. అత్త వద్దత్తా, అమ్మగారు మనిద్దరి గురించి తెలిస్తే మనిద్దరం ఇంత ప్రేమగా ఉంటున్నామని ఇద్దరిని దూరం చేస్తుంది. ఇంత ఖరీదైన చీర ఇవ్వడం అవసరమా అని నిన్ను తిడుతుంది అమ్మగారు అనగానే, చూడు చామంతి, ఇది నా డబ్బులు, నేను కొనిస్తున్నాను, అమ్మగారికి నేను సమాధానం చెప్పుకుంటాను, ముందు ఈ చీర కట్టుకొని రా అని అంటుంది చంద్రిక.
ప్రేమ్ చామంతి కట్టుకున్న చీర రంగుని చూస్తారు. చామంతి, నీలాగే పచ్చగా ఆలోచిస్తావు, పచ్చని చీరని ఇష్టపడుతున్నావు, నా ప్రేమ దేవతవి అని అనుకుంటూ ఉంటారు. ప్రేమ్ ప్రేమ్ అని పిలుస్తుంది రమాదేవి. అమ్మ అనగానే ఇక్కడ నువ్వు చేసుకోవాల్సిన నిషా నీ గురించి ఎదురు చూస్తుంది. తను ఒక్కొక్క చీర కట్టుకుని వచ్చింది, మాకు ఏమీ నచ్చలేదు, నువ్వు చూడు అని అంటుంది. సరే అని చెప్పి నిషా వైపు చూస్తున్న వాడల్లా కరెక్ట్గా చీర కట్టుకుని వస్తున్న చామంతిని చూస్తాడు. చామంతి ఆ పచ్చ రంగు చీరలో దగదగ మెరిసిపోతూ ఉంటుంది. చామ్, నిజంగా ఎంత అందంగా ఉన్నావు, నువ్వు అమ్మ వాళ్ళకి పని మనిషిగా కనిపిస్తున్నావు, నాకెందుకు యువరాణిలా కనిపిస్తున్నావు? నిజం చెప్పాలంటే నువ్వు ఒక యువరానివేమో అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అది కాదు కానీ చామంతి చామంతిని పొగడకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి ఆ చీరలో నిజంగా వెన్నెల్లో చందమామలాగా ఉన్నావు అనగానే ఇటువైపు రమాదేవి నిషా తన వైపే చూస్తున్నారని పొంగిపోతూ ఉంటారు. రోజా మాత్రం గమనిస్తూ ఉంటుంది. ఓ ప్రేమ్ ఆ చామంతి చీరని పొగుడుతున్నాడా, ఈ పిచ్చి వాళ్ళు మురిసిపోతున్నారు. అత్తయ్య ప్రేమ్ చూపు నిషా వైపు లేదు అనగానే, ఆ ఎవరి వైపు అనగానే ఇంతలో నిషా నాకు తెలుసత్తయ్య అని చెప్పి చామంతి దగ్గరికి వస్తుంది. ఏంటే ఈ షాపుకి నిన్ను పని మనిషిగా మేము తీసుకొచ్చాము, నువ్వేంటి ఇంత ఖరీదైన చీరని కట్టుకున్నావు, మర్యాదగా ఇప్పు అనగానే, అమ్మా ఈ చీర మీరు సెలెక్షన్ చేయలేదు, నేనే సెలెక్ట్ చేసుకున్నాను, ఈ చీర బాగుంది కాబట్టి నేను కట్టుకున్నాను అనగానే ఈ చీర నాకు కావాలి మేనేజర్ అని పిలుస్తుంది. మేనేజర్ వచ్చి ఈ చీర ఎంత అనగానే ఇది వాళ్ళు కొనుక్కున్నారమ్మా, అందుకే ఒకసారి ట్రయల్ కూడా వేశారు అనగానే ఈ చీర ఎంతో మర్యాదగా చెప్పండి అనగానే పదివేలమ్మా, నేను లక్ష రూపాయలు ఇస్తాను, ఆ చీర నాకు కావాలి అనగానే వేరే స్టాకు అనగానే ఆ చీరే నాకు కావాలి అని అంటుంది నిషా. నిషా నీకేమైనా పిచ్చా, ఇది ఇల్లు కాదు కాలేజీ కాదు, నీ ఇష్టం వచ్చినట్టు చామంతిని అరవడానికి షాపింగ్ మాల్ ఇదంతా ఎవరైనా చూసారంటే మనం రిచ్ పీపుల్స్ అనుకోరు, నిన్ను ఏమనుకుంటారో తెలుసు కదా బా అనగానే ప్రేమ్ నాకు నచ్చినట్టు నిన్ను చేస్తాను, నువ్వు ఇప్పుడు ఇప్పుడు నా భర్తవి కావాలనుకుంటున్నావు, భర్తవి కాదు, నాకు నచ్చినవి ఖచ్చితంగా ఎలాగైనా దక్కించుకుంటాను, నా క్యారెక్టరే అది అని అంటుంది నిషా.
అమ్మా, మీ క్యారెక్టర్ నాకు తెలుసు, అందుకే ఈ చీరని మీకు పదివేలకే కొని నేనిస్తాను అని అంటుంది చామంతి. హే చామంతి, నీకెంత పొగరే, నిషాకి నువ్విస్తావా అనగానే, అమ్మా ఏముంది, పెళ్ళి పెట్టుకున్నారు కాబట్టి నా చేతులతో ఈ చీరిస్తాను, లక్ష రూపాయలకి ఈ చీర కొనడం ఎందుకు అని అంటుంది చామంతి. తెలిసే అన్నావో తెలియకన్నావో నాకు తెలీదు. చూడు నిషా, దీని ఒంటి మీద ఉన్న చీర నువ్వు కావాలనుకుంటున్నావా? కనీసం అది నేను పెద్ద అనగానే పెద్ద పని మనుషులకు కూడా ఇవ్వరు కదమ్మా, అలాంటప్పుడు ఈ చీరనే నిషా అమ్మ కోరుకుంటున్నారు చీప్గా అని అంటుంది చామంతి. ఇక ఇద్దరు నోటి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. చామ్, నువ్వు చాలా తెలివిగా సమాధానం చెప్తావు, ఆ చీర నీదే అని అనుకుంటారు ప్రేమ్. ఇక చీరని ప్యాక్ చేసి మేనేజర్కి ఇస్తూ ఉంటే, మేడం మేడం ఒక్క నిమిషం ఆగండి, ఈ చీర మీరు ఇంకొకసారి కట్టుకొని, అలాగే ఈ షాపింగ్ మాల్లో జ్యువెలరీ, డైమండ్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ మీకు పెట్టి ఖచ్చితంగా మేము ఒక ఫోటో తీసుకోవాలనుకుంటున్నాం అని అంటారు మేనేజర్. నాకా ఎందుకు అత్త ఇలా అంటున్నారేంటి అనగానే, చామ్ నిన్నొక సెలబ్రిటీలా ఫీల్ అవుతున్నారు ఈ షాపింగ్ వాళ్ళు, ఈ షాప్ వాళ్ళు నిన్నొక సెలబ్రిటీని చేశారు అనగానే, బాబు అలా అనద్దు, నేను మామూలు మనిషిని అనగానే, మేడం ఈ చీర కట్టుకున్నప్పుడు మీరు చాలా అంటే చాలా అందంగా రిచ్గా కనిపించారు మేడం, ఇలాంటి వాళ్ళు ఈ చీర కట్టుకొని ఈ జ్యువెలరీ వేసుకొని మా షాపింగ్కి వచ్చారు అంటే షాపింగ్లో చాలా చాలా లాభాలు వస్తాయి, అందుకే ఒక్కసారి మీరు మీ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయాలి అని అంటారు మేనేజర్. ఇక చంద్రిక అంటుంది, చామంతి ఇలాంటి అవకాశాల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, కానీ నువ్వు మాత్రం అత్త నీకోసం నేను మళ్ళీ చీర కట్టుకొని వస్తాను, అలాగే నగలు డైమండ్స్ అన్నీ వేసుకొని వీళ్ళ షాపింగ్కి యాడిస్తాలే అనగానే కరెక్ట్గా చెప్పారు మేడం అని అంటారు మేనేజర్. ఇక చామంతిని లోపలికి తీసుకువెళ్ళి చక్కగా గోల్డ్ జ్యువెలరీ అన్నీ వేసి ఇక యాడ్ షూటింగ్ చేపిస్తూ ఉంటారు మేనేజర్. ఇటువైపు రమాదేవి అలాగే నిషా అందరూ షాపింగ్ చేసేస్తారు. ఇక చామంతి ఆ యాడ్ చేశాక, అమ్మయ్య ఈరోజు షాపింగ్లో బోరు కొట్టకుండా చాలా చాలా పెద్ద పెద్ద విషయాలే జరిగాయత్తా అని అంటుంది. అవును చామ్, నువ్వు షాపింగ్కి రావడం వల్ల నేను ఇంతసేపు ఇక్కడ ఉన్నాను అనగానే, అత్త నాతో మాట్లాడొద్దని చెప్పు, ఎందుకంటే నేను తనతో మాట్లాడను అనగానే, నువ్వు మాట్లాడపోయినా చామ్ నేను నీతో మాట్లాడతాను అని అంటారు ప్రేమ్. ఇక షాపింగ్ మొత్తం పూర్తయ్యాక మేనేజర్ అంటారు. అందరూ ఒకసారి ఆగండి అని అంటారు. షాపింగ్ చేసే వాళ్ళంతా ఆగుతారు. పెద్ద టీవీ స్క్రీన్లో చామంతిని మంచి చీర నగలు డైమండ్స్తో ముస్తాబు చేసి ఉన్న యాడ్ని రిలీజ్ చేస్తారు. ఒక్కసారిగా రమాదేవి అలాగే నిషా షాక్ అయిపోతారు. ఇక రమాదేవి అయితే లోపల ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటుంది. నిషాకైతే చెప్పలేనంత కోపం వస్తుంది. చూడండి, ఒక సామాన్యమైన అమ్మాయి మా బట్టల షాపులో మా షాప్లో చీర నగలు కొనుక్కుంటే పెద్ద సెలబ్రిటీనే అవుతుందని ఉదాహరణకి ఈ యాడ్ చేశాము. ఆ అమ్మాయి ఎంతో న్యాచురల్గా వచ్చిన వీడియో, అలాగే పట్టు చీర నగలతో తన వీడియో ఇద్దరికీ ఎంత ఎంత తేడా ఉంది అన్నది మా షాపింగ్ మాల్లో షాపింగ్ చేస్తే ఇలా అవుతారని అర్థం అని చెప్పి యాడ్ పూర్తవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ప్రేమ్, చామంతి, చంద్రిక. ఇక చామంతి ప్రేమ్ వైపు చంద్రిక వైపు చూస్తారు. ఏంటత్తా నన్ను కావాలనే ఇలా రెడీ చేసి హైలైట్ చేయాలనుకుంటున్నారా అనగానే, లేదు చామ్, నీ లుక్కే అలాంటిది, పద పద అని చెప్పి చామంతిని ప్రేమగా బయటికి తీసుకువస్తుంది చంద్రిక. ఇటు రమాదేవి, నిషా, రోజా ముగ్గురికి దిమ్మ తిరిగే షాకు షాపింగ్లో జరుగుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.